హాయ్, ఇదిగో నేను చూపిస్తానన్నా కదా ప్లేసు. చూసారా అసలు ఎంత బాగుందో ఈ ప్లేసు. ఈ ప్లేస్ అంతా మీరు గుర్తుపట్టి మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంగో చూసారా చాలా బాగుంది. ఫ్లవర్స్ చూసారా ఎంత అందంగా ఉన్నాయో, చాలా బాగున్నాయి ఈ ఫ్లవర్స్. ఇదంతా చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది ప్లేసు. ఫ్లవర్స్ ఇవన్నీ కూడా చాలా అందంగా ఉన్నాయి. పిల్లలందరూ ఆడుకుంటున్నారు అక్కడ. చూసారా ఫ్లవర్స్ అంతా గార్డెన్ చాలా బాగుంది. గార్డెన్ చాలా బాగుంది. గార్డెన్ అంతా తీస్తున్నాను నేనైతే. ప్లేస్ చాలా బాగుంది. పిల్లలు ఆడుకు ఆడుకుంటున్నారు చక్కగా. నేనైతే వీడియోస్ తీస్తున్నాను. సరే ఎంత బాగుందో ఈ ప్లేస్. మీకు అంతా గార్డెను, పూల మొక్కలు, చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్ అయితే. సరే మంకీస్ వస్తుంది అక్కడ, మంకీస్ ఉంది. అమ్మ ఇవన్నీ మంకీస్ ఉన్నాయి. అదిగో మంకీస్. అది చూసారా మంకీస్. దాన్ని చూస్తే నాకు భయం వేసింది. ఇక్కడ చాలా ఉన్నాయి. Okay bye. ఖచ్చితంగా ఈ ప్లేస్ నచ్చితే, ఈ ప్లేస్ తెలిస్తే కామెంట్ చేయండి. Okay bye.